హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome to my channel. ఈరోజు పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో చేసే క్యాబేజీ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము క్రిస్పీగా. ముందుగా ఒక ఐదు వందల గ్రాముల వరకు క్యాబేజీ తీసుకున్నానండి. వాటికి పైన లేయర్స్ అన్నీ తీసేసి ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకుని వాటిని మరీ చిన్న ముక్కలు కాకుండా మరీ పెద్ద ముక్కలు కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేయకూడదు. ఈ విధంగా కట్ చేసిన ముక్కల్లో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసానండి. మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. తర్వాత రెండు స్పూన్ల వరకు కారం వేసానండి. కొంచెం క్రిస్పీగా ఉంటుంది కాబట్టి, స్పైసీగా బాగుంటుంది కాబట్టి నేను రెండు స్పూన్ల వరకు వేసాను. అలాగే దీనిలో ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. వరిపిండి అంటే బియ్యం పిండిని ఒక కప్పు వరకు తీసుకున్నానండి. మనకు క్రిస్పీగా రావాలి కాబట్టి ఒక కప్పు వరకు తీసుకున్నాను. మైదా పిండి వచ్చి ఒక అరకప్పు వరకు తీసుకోవాలండి. తర్వాత చిల్లీ సాస్ని నేను రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. మీకు కావాలంటే టమాటా సాస్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఎటువంటివి యూస్ చేయట్లేదు ఫుడ్ కలర్స్, నార్మల్గానే వేసేసాను. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ వేసుకోవచ్చు మీరు. నేనైతే వేయలేదండి. క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటిని మిక్స్ చేసిన కొద్దీ మనం నీరు వస్తుందన్నమాట. దానివల్ల నేను ఎటువంటి యాడ్ చేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వరకు తీసుకున్నానండి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది అన్నమాట టేస్టు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా పకోడీలా వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత మనం వెంటనే గరిటె పెట్టేయకూడదండి. గరిటె పెడితే క్యాబేజీ అంతా స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. ఈ విధంగా స్లోగా కుక్ అవుతూ ఉంటుంది. తర్వాత మనం గరిటెతో తిప్పుకోవాలి. మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా తిప్పుకోవాలండి. క్యాబేజీ మరీ ఎక్కువగా కుక్ అవనే అవసరం లేదండి, ఎందుకంటే మనకు చూడటానికి మెత్తగా ఉంటుంది కానీ తీసేసరికి క్రిస్పీగా అయిపోతుంది అనమాట. అందుకని మనం కొంచెం కుక్ అయిన తర్వాత తీసేసుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. తర్వాత జీడిపప్పు ఒక పదిహేను వరకు తీసుకున్నాను. ఈ విధంగా ఆయిల్లో కొంచెం ఫ్రై అయినివ్వాలండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇవన్నీ తీసేసుకుని ప్లేట్లో వేసేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చిని ఒక ఐదు ఆరు వరకు చీలికలుగా కట్ చేసుకోవాలండి. వాటిని కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఈ పకోడా నంచుకుంటూ మనం ఆ పచ్చిమిర్చి కూడా తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. స్పైసీగా తప్పకుండా ట్రై చేయండి. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, నచ్చిందా మీకు? తప్పకుండా ట్రై చేయండి. ఆ పకోడీ తింటూ సాంబార్లో నంచుకుంటే చాలా బాగుంటుందండి. Thanks for watching.